పోలవరం అది ఆంధ్రుల పాలిట వరం కాదు, శాపంగా మారింది. పోలవరాన్ని స్టార్ట్ చేసింది రాజశేఖర్ రెడ్డి గారు, కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే, తర్వాత రోసయ్య గారు అయ్యారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు అయ్యారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు అయ్యారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. దానికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఆల్రెడీ తయారైంది. 50 to 60% పనులు కంప్లీట్ అయ్యాయి, irrespective of the governments. So project ఒక స్టేజ్లో ఉంది. డయాఫ్రామ్ వాళ్ళు కట్టారని కొంతమంది, కట్టలేదని కొంతమంది, కొట్టుకుపోయింది కొట్టపోయిందని కొంతమంది, ఇలా అటు ఇటు నడుస్తుంది. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఒక యాక్షన్ తీసుకుంది. నార్మల్గా మనకు తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే సీట్ ఎక్కారో చేసే పని కంటే ప్రోపగాండా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. Already detailed project report submit చేసి పనులు సాగి కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చి ప్రాజెక్టుకి ఇంటర్నేషనల్ ఇంజనీర్లు తీసుకురావడం ఏమిటో ఇప్పటికీ నాకు అర్థం కాదు. ఇండియాలో జియాలజిస్టులు, హైడ్రాలజిస్టులు, సివిల్ ఇంజనీర్లు టాప్ మోస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారు. బట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒకళ్ళ మీద ఒకళ్ళు సాకులు చెప్పుకుంటూ ఈ ప్రాజెక్టు ముందుకెళ్లకుండా ఉండడానికి లేదా ఈ ప్రాజెక్టు ద్వారా ఎంతో కొంత ఫైనాన్షియల్ బెనిఫిట్ పొందడానికి శత విధాల ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఇదే పోలవరం ప్రాజెక్టు మీద 2014-19 మధ్యకాలంలో గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు Polavaram is an ATM to Chandrababu Naidu అన్నారు. అఫ్కోర్స్ రాజకీయం ఎంతైనా ఎవరితోనైనా కలుస్తారనుకోండి అవసరాలను బట్టి. పాచిపోయిన లడ్డూలన్నా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి బీజేపీ రోడ్డు మ్యాప్ ఇవ్వలేదు అంటూనే అతి బలవంతంగా బీజేపీ టీడీపీ కూటమి తీసుకొచ్చారు. తద్వారా సక్సెస్ అయ్యారు. అది ఏ రకంగా సక్సెస్ అయినా it is a success అయ్యారు. కాంట్రవర్సీ జోలికి మనం వెళ్ళొద్దు. కాకపోతే ఈ పోలవరం ప్రాజెక్ట్ వరకు వచ్చి ఇప్పుడు కొత్తగా ఇంటర్నేషనల్ స్టడీ చేయడం ఏంటి అంటే ఇండియాలో ఇంజనీర్లు సరిపోరా? రాజమండ్రికి కూతవేటు దూరంలో ఉన్న కాకినాడ జేఎన్టీయూలో టాప్ మోస్ట్ జియాలజిస్టులు, సివిల్ ఇంజనీర్లు, హైడ్రోలాజికల్ ఇంజనీరింగ్ చదువుకున్న క్యాండిడేట్స్ ఉన్నారు. దీని ద్వారా ప్రాజెక్ట్ ఖర్చు పెంచడము, డిలే చేయడం తప్ప యూజ్ ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ పోలవరం ప్రాజెక్టు ద్వారా ఏవైతే భూములు పోగొట్టుకుంటున్నారో ఆ భూములకి రీఎంబర్స్మెంట్ ఇవ్వనని ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం చెప్పిందో అక్కడతో సగం ఆగిపోతుంది. అందులో కొన్ని ప్రభుత్వాలు కొంతమందికి ఆల్రెడీ రీఎంబర్స్మెంట్ ఇచ్చేసామని చెప్పి ఎన్కాష్ చేసుకున్నాయని ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు చాలామంది పాపం వాచ్ డాగ్ లాగా, కాకిలాగా బులో బులోమని ఏడ్చారు. ఇప్పుడు ఈ కొత్త విధానం తీసుకుని పోలవరం ప్రాజెక్ట్ని గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదో దీన్ని ముందుకు తీసుకెళదాం అనుకుంటున్నారా, లేదా ఇది ఎలాగా అవ్వని పని కాబట్టి దాంట్లో మన వంతు తప్పిదం కూడా ఉంది కాబట్టి దాన్ని కవర్ చేసి దీన్ని నెక్స్ట్ ఎలక్షన్స్కి దీన్ని ఒక వెపన్గా ఉపయోగించుకుంటున్నారా, ఉపయోగించుకోబోతున్నారా అనే సందేహం అయితే వచ్చింది నాకు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఎట్లా అయిపోయిందంటే తమిళనాడు కైండ్ ఆఫ్ పాలిటిక్స్. వాళ్ళు వస్తే వీళ్ళు, వీళ్ళు వస్తే వాళ్ళు, ఒకళ్ళనొకళ్ళు తోసుకోవడం, కొట్టుకోవడం, దాడి చేసుకోవడం, ఆస్తులు ధ్వంసం చేయడం, ఆ వాళ్ళ కింద పనిచేసిన ఎంప్లాయీస్ని తీసేసి వీళ్ళని పెట్టుకోవడం, వీళ్ళ కింద ఎంప్లాయీస్ని పనిచేసి వాళ్ళ కింద పెట్టుకోవడం తప్ప పరిపాలన మీద ఫోకస్ చేస్తున్నట్లేదు. అందులో ప్రశ్నిస్తాను, ప్రశ్నించడానికే పార్టీ పెట్టానన్న ప్రధానమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గవర్నమెంట్లో ఉండి ఇన్ని దాడుల పట్ల స్పందించట్లేదు. మేబీ ఆయన వారాహి 12 రోజులు.